హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. Present అయితే మేము ఊటీలో ఉన్నాము అనమాట. సో నిన్న నైటు నైన్ ఓ క్లాక్కి ఊటీకి వచ్చాము. ఇక్కడికి వచ్చాకైతే మాకు రూమ్స్ దొరకడానికి చాలా ప్రాబ్లం అయిపోయింది. ఒక వన్ అవర్ తిరిగినాకైతే ఒక చోట రూమ్ దొరికింది, కానీ కాస్ట్ అయితే పర్ డే త్రీ థౌజండ్ అని చెప్పారు. సో ఇంకా చేసేది ఏమీ లేక టూ డేస్కి రూమ్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మెయిన్ నిన్న వర్షం వల్ల మా లగేజ్ మొత్తం తడిచిపోయింది, మేము ఫుల్గా తడిచిపోయి ఉన్నాము. కాబట్టి మాకు ఇంకో ఛాన్స్ లేక రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ అయితే ఎయిట్ థౌజండ్ అని చెప్పారు. సో కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే ఫైనల్గా సిక్స్ థౌజండ్కి అయితే ఇచ్చారు. ఇంకా అట్టానే తడి బట్టలతో అట్టానే పడుకున్నాము, ఎందుకంటే మా దగ్గర బడ్జెట్ కూడా చాలా తక్కువ ఉంది. సో కొత్త పర్చేస్ చేసే అంత అమౌంట్ అయితే లేదు. సో ఇంకా అట్టానే అడ్జస్ట్ అయి పనుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయాము. ఎదురుగా ఒక టిఫిన్ సెంటర్ ఉంటే టిఫిన్ సెంటర్కి వెళ్ళిపోయి దోశ ఒకటిను ఆమ్లెట్ ఆర్డర్ ఇచ్చుకున్నాము. సో టిఫిన్ చేసేసి మేమైతే రూమ్కి వచ్చాము. మళ్ళీ రూమ్కి రాగానే అక్కడ ఉన్న ఓనరు మాకు లిస్ట్ ఇచ్చాడు. ఇక్కడ లొకేషన్స్లో తిరిగే ప్లేసెస్ లిస్ట్ ఇచ్చాడనమాట. సో ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఆ లిస్ట్ తీసుకొని మేమైతే రోజ్ గార్డెన్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ గార్డెన్ లోపలికి రావాలంటే ఎంట్రీ ఫీజు తీసుకోవాలన్నమాట. సో టికెట్ తీసేసుకొని లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ మినిమం మనకి మొత్తం గార్డెన్ మొత్తం తిరిగి చూడాలనుకుంటే ఒక వన్ అవర్ అయితే టైం పట్టిద్ది. సో కొన్ని వేల రకాల పువ్వులు అయితే ఇక్కడ ఉన్నాయి అన్నమాట. లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి చూడడానికి. ఊటీ నైట్ టైం చూడడానికి ఎంత భయంకరంగా ఉందో అట్టనే పగలైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. మంచి లొకేషన్స్ ఉండేవి అనమాట చూడడానికి. నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఇన్ని రకాల రోజెస్ని అయితే చూశాను. మీరు ఎప్పుడైనా రోజ్ గార్డెన్కి వచ్చుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్స్తో పాటు ఇంతవరకు నా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే please like, share and subscribe the channel. అట్టనే మీరు షేర్ చేయటం వల్ల అయితే ఇంకొక నలుగురు చూసే అవకాశం ఉంది. అట్టనే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. బెల్ ఐకాన్లోకి వెళ్ళిపోయి ఆల్ అనే సింబల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చెట్లని టచ్ చేయటం కానీ లేదా పువ్వులు కట్ చేయటం లాంటివి చేయకూడదు అనమాట. అలా చేసామంటే మనకి ఫైన్ వేస్తారు. జస్ట్ చూడటం మళ్ళీ ఫొటోస్ తీసుకోవడం కోసమే, అంతకుమించి ఇంకేమైనా చేసామా మనకైతే ఫైన్ వేస్తారు. మా లొకేషన్ అయితే సూపర్గా ఉంది.
ఎదురుగా కనిపించే రంగురంగుల బిల్డింగ్స్ అయితే మస్తుగా ఉన్నాయి అన్నమాట. సో మాకైతే వన్ అవర్ పట్టింది మొత్తం చూడడానికి. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ పైన్ ఫారెస్ట్ ఉంటుంది, ఫారెస్ట్కి వెళ్ళాలా. రోజ్ గార్డెన్ అయితే చూసేసుకున్నాము. రోజ్ గార్డెన్ చూసేసుకొని అక్కడి నుంచి అయితే ఫారెస్ట్కి వెళ్దామని బయలుదేరాము. రోడ్డు మీద వ్యూ అయితే సూపర్గా ఉంది అసలు, ఎక్సలెంట్గా ఉందన్నమాట. మంచిగా ఫొటోస్ దిగటానికి కానీ బ్యాక్గ్రౌండ్కి కానీ సూపర్గా అద్దరిపోతుంది. అట్టనే మనకి పక్కన చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయి. వెళ్ళే దారిలోనే మనకి ఫ్యాక్టరీస్ ఉంటాయి అన్నమాట, టీ కాఫీ ఫుడ్ ఫ్యాక్టరీస్. అట్టనే స్టాల్స్ కూడా ఉంటాయి, స్టాల్స్లో కూడా తీసుకోవచ్చు. చాక్లెట్స్ కూడా చాలా ఎక్కువ చాలా రకాలు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. క్యాండీస్ తీసుకొని వెళ్ళటం బెటరు, ఎందుకంటే చాక్లెట్స్ తీసుకున్నామంటే ఇక్కడ వెదర్కి మెల్ట్ అయిపో కిందకి వెళ్ళామంటే మెల్ట్ అయిపోతాయి. ఈ క్లైమేట్లో బాగానే ఉంటాయి కానీ మనం కింద దిగామంటే, ఘాట్ రోడ్ నుంచి కింద దిగామంటే చాక్లెట్స్ అన్నీ మెల్ట్ అయిపోతాయి అన్నమాట హీట్కి. సో క్యాండీస్ ఏమైనా దొరికితే క్యాండీస్ తీసుకొని వెళ్ళటం బెటర్. ప్రకృతి అయితే చాలా అందంగా ఉంది. ఎత్తైన చెట్లు, చెట్లు మధ్యలో రోడ్డు అనమాట. సో చెట్లు చూసారు ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో. నేచర్ లవర్స్ ఎవరన్నా ఉంటే ఇక్కడికి వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో చాలా బాగుంది. అందుకే ఇక్కడ క్లైమేట్ కూడా చల్లగా ఉండిద్ది అనమాట. ఈ పచ్చని చెట్లు ఉండటం వల్ల, ఎత్తైన కొండల మీద చెట్లు ఉండటం వల్లే ఇక్కడ క్లైమేట్ అంతా చల్లగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఫారెస్ట్ దగ్గరకు వచ్చేసాము. ఫారెస్ట్ దగ్గరకు వచ్చేసి టికెట్ తీసుకొని లోపలికి వచ్చాము. ఫారెస్ట్ లోపల నుంచి లోపలికి రాగానే ఇక్కడ ఒక నది ఉందన్నమాట. నది వెనక పెద్ద కొండ ఉంది, చుట్టూ పచ్చని చెట్లు ఉంది. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఈ ఫారెస్ట్లో చెట్లన్నీ చాలా హైట్గా ఉన్నాయి అన్నమాట. అక్కడక్కడ ఇదే ఫారెస్ట్ అన్నమాట. ఫారెస్ట్ ఎంట్రీ ఇది. ఈ చెట్లు అయితే చాలా పొడుగ్గా ఉన్నాయి, ఆకాశాన్ని అంటుగా ఆకాశాన్ని తాకినట్టయితే ఉన్నాయి చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఫారెస్ట్ కూడా చూసుకొని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఇక్కడ నుంచి ఫారెస్ట్ నుంచి షూటింగ్ పాయింట్కి అయితే వెళ్తున్నాము. సో షూటింగ్ పాయింట్ కూడా చూసుకుని ఇంకేమన్నా ఉంటే చూసేసుకొని ఇంకా ఈ రోజుకైతే రూమ్కి వెళ్ళిపోతాము. చాలామంది ఉన్నారు. షూటింగ్ పాయింట్కి వెళ్దాము. అక్కడైతే చాలా సినిమాలు షూట్ చేశారంట. సో మనం కూడా వెళ్ళిపోయి షూటింగ్ పాయింట్ ఎలా ఉందో చూసేసుకొని రిటర్న్ అవుదాము ఈరోజుకి.
మనకి రోజ్ గార్డెన్ నుంచి ఇవన్నీ ఒకే వేలో ఉంటాయి అన్నమాట. ఎటు రోడ్డు మిస్ అవ్వాల్సిన పని లేదు. ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది. వరుసగా లైన్గా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దగ్గ మనమైతే షూటింగ్ పాయింట్ దగ్గరలో ఉన్నాము. ఆ పైన కనిపిస్తుంది కదా ఎదురుగా, అదే షూటింగ్ పాయింట్ అనమాట. బయట కింద ఎక్కడన్నా బండి పార్క్ చేసేసేసి పైకి వెళ్ళిపోవాలా. దీనికి కూడా టికెట్ ఉంటుంది అనమాట. ఎంట్రీ టికెట్ తీసుకొని వెళ్ళాలా. ఇక్కడ ప్రతి ఒక్క దానికి ఎంట్రీ టికెట్ ఉంటుంది. ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కువ ఉంది ఇక్కడ. షూటింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా సినిమాలు షూ షూట్ చేశారనమాట. వ్యూ అయితే చాలా బాగుంది. చాలామంది క్రౌడ్ కూడా ఉన్నారు ఇక్కడ. పైకి ఎక్కామంటే ఇంకా మొత్తం కంప్లీట్ వ్యూ కనిపిస్తుంది. పెద్ద పెద్ద ఎత్తైన కొండలు ఆకాశాన్ని అంటుతున్నట్టుండి. బయట అయితే పల్లీలు తీసుకున్నాము. అవి కోతి వచ్చి లాక్కెళ్ళిపోయింది. మా వాడు ఆ కోతులకు భయపడి దెబ్బండి మొత్తం ఇచ్చి పడేశాడు. అవి తీసుకొని మంచిగా ఎగురుకుంటా పక్కకి వెళ్ళిపోయి హ్యాపీగా తిన్నాయి. గాలి కూడా పైన బాగుంది. సో కెమెరా కూడా పక్కకు వచ్చేస్తుంది అనమాట. విపరీతమైన గాలి ఉంది. ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్ డ్యామ్ ఉందన్నమాట, వాటర్ డ్యాము. అక్కడికి వెళ్ళిపోయి డ్యామ్ చూసుకొని ఇంటికి వెళ్దామని ప్లాను. సో చూడాల. మేము వచ్చే రూట్లో అయితే ఇందాక కనిపించలేదు. ఒకవేళ మేము ఏమైనా మిస్ అయ్యామేమో తెలుసుకోవాలా. ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ ముందే ఉంటుంది డ్యామ్ అని చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే డ్యామ్ దగ్గరకు వచ్చాము. ఈ డ్యామ్ ఏంటంటే ప్రస్తుతానికి క్లోజ్లో ఉందన్నమాట. సో బయట నుంచి అయితే ఒక చిన్న వీడియో తీసుకున్నాము. ఇంక ఈ డ్యామ్ చూసేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి రూమ్ దగ్గరకు వెళ్ళిపోతాము. మళ్ళీ రేపు కొన్ని ప్లేసెస్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe the channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. See soon, take care and bye bye.